రైతు మిత్రుడు యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. రైతులకు, రైతు మిత్రులకు, రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మీరు చూస్తున్నది దేవరకద్ర market అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది గుడి పక్కన ఉంటుంది. ఇక్కడ మీకు మెయిన్ ఎంట్రన్స్లో వచ్చేసి పశువులకు సంబంధించిన అన్ని రకాల వస్తువుల అమ్మకాలు, కొనుగోలు జరుగుతూ ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తే అన్ని రకాల వస్తువులు ఇక్కడ ఉన్నాయండి. మీకు ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ లభించబడుతుంది పశువులకు సంబంధించినవి. అలానే మీకు కోళ్ళ గుళ్ళు కూడా ఇక్కడ లభిస్తాయి, అవి కూడా చూడండి. అదేవిధంగా మనకు దేవరకద్ర అనగానే అందరికీ గుర్తొచ్చేటివి ఎద్దుల market అని. బట్ ఇక్కడ ఎద్దులే కాదండి, వేరే Live stock కూడా చాలా వరకు అమ్మకాలు జరుగుతాయి. ఇప్పుడు వాటి కొనుగోలు ఏంది, వాటి అవసరాలు ఏంది, ఎంత అమ్ముతారు, ఎంత కొంటారు, అసలు ఏమేమి వస్తాయి దేవరకద్ర market కి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా చర్చించుకుందామండి. అలానే దేవరకద్ర market కు ఏ market కైనా రెండు ఎంట్రన్స్లు ఉంటాయండి. ఇది మొదటి ఎంట్రన్స్ అయితే ఇది రెండవ ఎంట్రన్స్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇక్కడ నుంచి వెహికల్స్ లోపలికి వెళ్ళడం, బయటికి రావడం అలాంటివి జరుగుతుంది. ఇది సెకండ్ ఎంట్రన్స్లో మీకు వచ్చేసి అన్నీ మారుబేరగాళ్ళవి కనిపిస్తాయండి. ఇవన్నీ మారుబేరగాళ్ళవి. వీళ్ళు వచ్చేసి ఏదో ఈనడానికి రెడీగా ఉన్నాయి, ఈని వన్ డే టూ డేస్ అయినా బర్రెలను తీసుకొచ్చి అమ్మకానికి జరుగుతారు. మెయిన్గా మీకు ఇక్కడ వచ్చేసి ముర్రా జాతికి సంబంధించినవి, లేకపోతే సోలాపూర్ జాతికి సంబంధించిన బర్రెలని ఎక్కువగా వీళ్ళు తెచ్చి ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. మీకు ఏదైతే ఉంటుంది కదా అండి, మనకు దేవరకద్ర market అనగానే ఎద్దులు మాత్రమే వస్తాయి, ఎద్దులకు మాత్రమే ఫేమస్ అని, అలా ఏమీ కాదండి. ఇక్కడ బర్రెలు కూడా మంచి మంచి బర్రెలు వస్తాయండి. ఇక్కడ నుంచి రైతులు కూడా చాలామంది బర్రెలు తీసుకొచ్చి పెంచుకొని ఇక్కడ అమ్మడం జరుగుతుంది. మీకు ఇక్కడ వచ్చేసి ఇది ఎండాకాలం టైం కాబట్టి ఇక్కడ మిల్కింగ్ ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం రేట్స్ ఎక్కువగా ఉన్నాయి ఈ market లో ప్రైజెస్, నేను నార్మల్గా అబ్జర్వ్ చేసిన ప్రకారం అయితే. అలానే ఈ market లో వచ్చేసి మీరు చూసుకుంటే మీకు మంచి మంచి బర్రెలు అన్నివి కూడా దొరుకుతాయండి. ఇవి మీకు వచ్చేసి శెల్క బర్రెలు అండి. ఇవి నా ముందే మాట్లాడడం జరిగింది. రైతు వచ్చేసి మూడు బర్రెలకు కలిపి రెండు లక్షలు చెప్పడం జరిగిందండి. బట్ రైతు ఇక్కడ చూస్తున్నాను ఒక్క బర్రె మాత్రమే కావాలి మాకు, దీనికి ప్రైస్ ఎంత అని చెప్పండి. ఇది వచ్చేసి ఇంకో బర్రె అండి. ఇది ఆల్రెడీ రైతు వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పడం జరిగింది. అరవై ఎనిమిది వేలకు ప్రైస్ క్లోజ్ అయిపోయిందండి. ఆల్రెడీ రైతు చూసుకుంటున్నాడు అండి, పైసలు ఇచ్చేస్తున్నాడు. ఇది వచ్చేసి పూటకు రెండున్నర లీటర్లు ఇస్తాను రైతు చెప్పడం జరిగింది. కాకపోతే ఆరు నెలలు అయిపోయింది ఈనడం ఈనేసి. ఇంకా ఇవి రెండోవండి. ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ ఒక రైతు చూశాడు అని చెప్పి, ఇదేనండి. ఇది రైతు చూస్తుండు, ఇంకా చెక్ చేసుకుంటుండు, పాల పొదుగు అవన్నీ చెక్ చేసుకుంటుండు, పాలు ఎన్ని ఇస్తుంది అది ఇస్తుంది. ఇది కూడా నాలుగైదు నెలలు అయిపోయిందండి ఆల్రెడీ పాడి. జస్ట్ ఇది వీళ్ళు తీసుకెళ్ళి ఏం చేస్తారంటే దీన్ని కట్టించి మళ్ళీ రెడీ చేసి మళ్ళీ తీసుకొచ్చి అమ్మేటాడు అండి. అంటే వీళ్ళు మారుబేరగాల టైప్ అన్నమాట. ఇవి వచ్చేసి షెల్కకు సంబంధించిన బర్రెలు. నెక్స్ట్ ఇంకోటి మీరు చూసుకోవచ్చు market మొత్తం బర్రెలు ఏ విధంగా ఉన్నాయి ఏం సంగతి అని. ఇక్కడ మీకు అన్ని రకాల బర్రెలు దొరుకుతాయి. మనకు రైతు నుంచి డైరెక్ట్ కొనుక్కోవచ్చు, లేదు మారుబేరగాల నుంచి కూడా కొనుక్కోవచ్చు. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ market వచ్చి మెయిన్ ఎద్దులండి. మీరు చూడొచ్చు, ఆల్మోస్ట్ ఈ market లో ఫిఫ్టీ పర్సెంట్ ఎద్దులే కనిపిస్తాయి మీకు. మా అంటే మిగతావన్నీ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఇవన్నీ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు ఎద్దులే ఉంటాయి. ఇక్కడ ఎద్దులు వచ్చేసి ఒంగోలు కాడ నుంచి ప్రతి జాతి ఎద్దులు మీకు ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడ ఒంగోలు ఆవులు కూడా దొరుకుతాయి మీకు. ఇక్కడ ఆవులు మనం సర్దానగర్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఆవులు చాలా తక్కువ రేటు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సర్దానగర్లో రెండు లీటర్లు మూడు లీటర్లు ఇచ్చేది ఒక నలభై వేలలో వస్తుంటే, ఈడ మాత్రము ఒక ఆరు లీటర్లు ఏళ్ళు ఇచ్చే ఆవు కూడా జస్ట్ ముప్పై ముప్పై ఐదు వేలలో వస్తున్నాయండి. అంత తక్కువ రేటు ఉన్నాయి ఇవి. మీరు ఎవరైనా ఆవులు కొనాలి అనుకుంటే సర్దానగర్ కంటే ఇక్కడ ప్రిఫర్ చేయమని నేను చెప్తానండి. ఎందుకంటే నేను గమనించిన దాని ప్రకారము పెబ్బేరు చూసుకున్నా, మనకు సర్దానగర్ చూసుకున్నా, ఎర్రగడ్డ చూసుకున్నా, మాచర్ల చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా సరే మనకి ఇక్కడ చాలా తక్కువ రేట్లు ఉన్నాయి నేను గమనించిన వరకు. ఇంకోటి ఇక్కడ ఎద్దులు కూడా ఈసారి తక్కువ రేట్లు ఉన్నాయండి. ఎందుకంటే ఎండాకాలం కొంచెం పనులు ఏమి ఉండవు కదండి, తీసుకెళ్ళి దీనిలో మేపుకుంటూ కూర్చోవాలి. అందుకని ఎద్దులు చాలా వరకు ప్రైజెస్ తగ్గినాయి. మీకు ఎవరికైనా ఎద్దులు అవసరం ఉంది, తక్కువ రేట్లో కావాలనుకుంటే ఇది మంచి టైం అండి. ఇక్కడైనా సరే పెబ్బేర్లో అయినా సరే మీకు ఎద్దులు చాలా మంచి మంచి బ్రీడర్స్ దొరుకుతారండి. ఎందుకంటే వీళ్ళు చాలామంది ఇక్కడ దిక్కు సోలాపూర్ నుంచి, అక్కడ నుంచి, ఆంధ్ర నుంచి, Telangana నుంచి అందరూ ఎడ్లను బాగా తెచ్చి అమ్మడం జరుగుతుంది ఒంగోలు సైడ్వి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మీకు ఎద్దులు చూపిస్తాను చూడండి. ఈ ఎద్దులన్నీ వచ్చేసి మీకు ఫస్ట్ చెప్పాను కదండి గుడి పక్కన ఎంట్రన్స్ అని. ఆ గుడి పక్కన ఎంట్రన్స్ కాడనే ఉంటాయండి మొత్తం ఎద్దులు. మీకు ఎద్దులు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. మీకు ఎండింగ్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ దాకా ఉన్నాయండి ఎద్దులు. ఇప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తున్న గిత్తలు వచ్చేసి టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ చెప్పారండి రైతు వచ్చేసి. కాకపోతే ఇంకా మాట్లాడుకుంటే తగ్గొచ్చు. అలానే ఇవి కాకుండా ఇంకా చాలా ఎద్దులు ఉన్నాయండి, అవి కూడా చూడండి మీరు కంటిన్యూగా. మీకు చాలా రకాల ఎద్దులు ఉండి. ఇది ఒకటి బేరం నడుస్తుందండి, కానీ మళ్ళీ ఏమైందో వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మీరు చూసుకోవచ్చండి. ఇవన్నీ ఒక్క ఆయనవే అండి. మొత్తము నాలుగు జతల ఎడ్లు తీసుకొచ్చాడు, అవి అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈయన మారుబేరగాడు. ఈయన వచ్చేసి రెండు జతల ఎడ్లు తీసుకు సారీ మూడు ఎడ్లు తీసుకొచ్చాడు. ఈయన కూడా అమ్మకానికే పెట్టడం జరిగిందండి. రైతు నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. ఎవరికైనా కావాలి అనుకుంటే అక్కడ చెక్ చేసుకొని నెంబర్స్ తీసుకొని మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చుకోవచ్చండి. అదేవిధంగా మీకు నియర్ బైలా market లలో market ఒక వాల్యూస్ ఎలా ఉన్నాయి, ప్రైజెస్ ఏం నడుస్తున్నాయి, అసలు market లో ఎంత రేట్ నడుస్తుంది, ఒకవేళ మీ దగ్గర ఉన్న వాటికి ఎంత రేట్లు అమ్ముకోవచ్చు అనేది అంటే నాకు మెసేజ్ చేయండి. ఆ market పేరు నేను అక్కడ వచ్చి కనుక్కొని మీకు చెప్తానండి. ఇది వచ్చేసి మేకలు మరియు గొర్రెల market అండి. ఇది కూడా సేమ్ దేవరకద్రలో ఇది ఒక పక్కన ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు సింగిల్ పీస్ కన్నా మొత్తం బ్యాచ్లు బ్యాచ్లు అమ్ముతారండి. అంటే ten pieces, fifteen pieces, twenty pieces, thirty pieces ఇలా బ్యాచ్లాగా అమ్ముతారు. ఇది ఒకటి ఈవెన్ ఇందులో వన్ పీస్ వన్ పీస్ లాగా ఎక్కువగా మార్కెటింగ్లో ఇస్తలేరండి. నేను చాలాసార్లు అడిగాను, మాకు టూ పీసెస్ కావాలి, వన్ పీస్ కావాలంటే అట్లా ఇయ్యనీకి కుదరదండి. ఇవి మొత్తం సెట్స్, మీరు సెట్స్ లాగానే తీసుకోండి. సెట్ ప్రైజెస్ వచ్చి మినిమం వన్ ల్యాక్ ఉంది, ఫిఫ్టీ థౌసండ్ ఉంది, సిక్స్టీ థౌసండ్ ఉంది. మనం చూసుకొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గొచ్చండి. మీరు చూసుకోండి, ఇది ఒకటి బేరం అవుతుందండి.
ఇది మొత్తం కలిసి సిక్స్టీన్ ఉన్నాయండి. ఇంక మిగతా పక్కన ఉన్నవి అన్నిటికి కలిపి ఆయన టూ ల్యాక్స్ ఏమో చెప్పారు. బట్ market ఇంకా నడుస్తుంది కాబట్టి అది ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఇవి వచ్చి చిన్న చిన్న పిల్లలండి. ఒక దానికి వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ చెప్పారు. కాకపోతే ఫైనల్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లాగా అయిపోయినాయండి. నెక్స్ట్ ఇవండి, ఇవి ఇంకా బేరం కాలేవు. మిగతా ఇక్కడ వచ్చేసి మీకు ఇంకోటి ఇక్కడ మెయిన్ తెలంగాణ మేకలు ఉన్నాయండి. అన్ని తెలంగాణ మేకలకు బ్రీడ్కి సంబంధించిన మేకలు ఎక్కువగా ఉన్నాయి. మీకు నచ్చిన వాళ్ళు తక్కువ రేట్లో మేకలు కావాలి మన అంటే ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం మేము బ్యాచెస్ లాగా, మాకు ఒక బ్యాచ్లో అన్ని రకాల మేకలు అంటే ఈన మేకలు, కఠిన మేకలు, ఈనడానికి రెడీగా ఉన్న మేకలు, నెక్స్ట్ కట్టడానికి రెడీగా ఉన్న మేకలు, లేదా దాని పిల్లలు, ఇట్లా బ్యాచ్ మొత్తం మాకు కావాలి అనుకుంటే ఇది మంచి ఆప్షన్ అండి. ఇక్కడ బ్యాచ్లు బ్యాచ్లు దొరుకుతాయి మీకు. ఈడనే కాకుండా మాచర్ల అయినా సరే, పెబ్బేరు అయినా సరే మీకు బ్యాచ్లు బాగా దొరుకుతాయండి. అక్కడ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు మేకలకు. ఇక నెక్స్ట్ వచ్చేసి కోళ్ళ market అండి. ఇక్కడ కోళ్ళు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ కోళ్ళు అమ్మకాలు జరుగునాయి. మీరు నార్మల్గా చూసుకున్నట్టే ఎర్రగడ్డ అయినా సరే, తుక్కుగూడ అయినా సరే, మనకు పెబ్బేరు అయినా సరే, అన్ని దగ్గర ఎట్లయితే కోళ్ళని అమ్ముతారో ఈడ కూడా సేమ్ టు సేమ్ అదే విధంగా ఉంది. ఇక్కడ కోళ్ళు అంతగా ఏం రాలేవు, మనకి ఏదైతే బేరగాళ్ళు ఉన్నారో వాళ్ళే ఎక్కువగా రావడం జరిగిందండి. ఇది మీరు అన్ని వీడియోస్లలో చూపించినట్టే ఇక్కడ కూడా టెంట్లు వేసుకొని సేల్ చేయడం జరిగింది. ఆల్రెడీ మీరు చూసింటారు నా ప్రీవియస్ వీడియోలలో. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఇక్కడ వచ్చేసి పందెం కోళ్ళు అండి. పందెం కోళ్ళు చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. నేను చాలాసార్లు చూసుకున్నాను. మనకు నేను రెగ్యులర్గా ten thousand, twelve thousand, seven thousand, eight thousand పుంజి జస్ట్ ఫోర్ థౌజండ్స్కి వస్తుంది. Four thousand, two thousand, three థౌజండ్కి మంచి బ్రీడర్స్ ఉన్నాయండి. అంటే వీళ్ళకు రైతులు కాబట్టి వీళ్ళు ఓన్గా బ్రీడర్ని డెవలప్ చేసేసి ఇక్కడ ఫోర్ థౌజండ్, ఫైవ్ థౌజండ్కే సేల్ చేసేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ కనిపిస్తున్న పుంజు వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పడం జరిగిందండి. అంటే మీరే అర్థం చేసుకోండి బ్రీడర్స్ ఎలా ఉన్నాయో. అదేవిధంగా కోళ్ళ market కు చూసుకుంటే కోళ్ళు కూడా చాలా మంచి కోళ్ళే వస్తున్నాయండి. అన్ని రకాల బ్రీడ్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కోళ్ళు కూడా ఎవరైనా తీసుకోవాలి చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. నా సజెషన్ ప్రకారం అయితే మీరు దీనికంటే పెబ్బేరు వెళ్ళడం బెస్ట్ అండి. అక్కడ చాలా బాగుంటాయి కోళ్ళ దగ్గర అయితే. ఎందుకంటే ఇక్కడ ఇదేనండి దేవరకద్ర market. మీరు మొత్తం market మొత్తం తిప్పి చూపించాను. ఇవి స్టెప్ బై స్టెప్ ఉంటాయండి. ఫస్ట్ స్టేజ్లో వచ్చేసి మీకు ఫస్ట్ రైట్ సైడ్ గేట్ కాడ బఫేలోస్ మొత్తం ఉంటాయి. లెఫ్ట్ సైడ్ గేట్ కాడ మొత్తం వచ్చేసి ఎద్దులు ఉంటాయండి. దాని తర్వాత వచ్చేసి మీకు మేకలు ఉంటాయి. మేకల పక్కన వచ్చేసి గొర్రెలు ఉంటాయి. చూశారు కదండి, ఇది మొత్తం దేవరకద్ర market అండి. దేవరకద్ర market లో మీకు చెప్పినట్టే ఫస్ట్ ఎంట్రన్స్లో వచ్చేసి మీకు మొత్తం ఎద్దులు ఉంటాయి. సెకండ్ ఎంట్రన్స్లో వచ్చేసి మొత్తం మీకు బర్రెలు మాత్రమే కనిపిస్తాయి. ఇక దాని తర్వాత వచ్చేసి మీకు మేకలు, గొర్రెలు కనిపిస్తాయండి. దాని తర్వాత వచ్చేసి మీకు కోళ్ళు ఉంటాయండి లైన్గా. ఇదే దేవరకద్ర market టోటల్ వ్యూ అండి. ఇంకా మీకు వేరే market ల గురించి కూడా తెలుసుకోవాలి అనుకుంటే market నేమ్ నాకు కామెంట్ చేయండి, నేను అక్కడ విజిట్ చేసి మీకు చెప్తానండి. రైతు మిత్రుడు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల మాకు ఎంతో స్ఫూర్తినివ్వగలరు.